దీని ద్వారా విపరీతమైన దుర్గంధమైన వాసన.
హైదరాబాద్కు పంపిస్తున్నారా లేకుంటే ఇక్కడనే నూనె తయారు చేస్తున్నారా?
మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా ఉంది karimnagar డంపింగ్ యార్డు పరిసర ప్రజల పరిస్థితి. అసలే ఇక్కడ దట్టమైన పొగతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. అదేవిధంగా అక్కడ నుండి వెలువడే దుర్వాసనతో చాలా శ్వాసకోశ సమస్యలు వస్తున్నాయని నగర ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. డంపింగ్ యార్డు ప్రధాన రహదారి పక్కనే, గోదావరికి కని వెళ్ళే ప్రధాన రహదారి పక్కనే ఆనుకొని ఉంది. దీంతో నిత్యం మేము వేలాది సమస్యలతో, వందలాది సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. దీని నుండి వెలువడే దట్టమైన పొగతో, అదేవిధంగా వచ్చే దుర్వాసనతో చాలామంది ప్రజలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు ఇక్కడ జంతు కళేబరాలను ఒక డేరాలుగా ఏర్పాటు చేసి, ఒక 4-5 డేరాలుగా ఏర్పాటు చేసి ఇక్కడ జంతు కళేబరాలను కూడా ఉంచి ఇక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్కు ట్రాన్స్పోర్ట్ చేసి దాని నుండి ఒక నూనెను తయారు చేసి రెస్టారెంట్లకు, అదేవిధంగా కొన్ని దుకాణాలకు కూడా విక్రయిస్తున్నారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అంటే మైత్రి ఛానల్కు సమాచారం ఇవ్వడంతో రంగంలోకి దిగిన my3 channel సిబ్బంది బృందం ఇక్కడ ఏమేమి ఉన్నాయని మేము నిఘా పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం karimnagar డంపింగ్ యార్డ్లో ఉన్నాము. ఇక్కడ మన విజువల్స్లో చాలా ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక్కడ 4-5 జాగాలలో ఒక రూమ్ లెక్క తయారు చేసి అందులో జంతు కళేబరాలను పడివేయడం జరిగింది. అంటే ఇక్కడ కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ఎప్పటి నుంచి జంతు కళేబరాలను వేస్తున్నారు, దీంతో వీళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అంటే ఈ జంతు కళేబరాలను ఎప్పటి నుంచి వేస్తున్నారు, మీకు ఎప్పుడు సమాచారం అందింది, మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఈ జంతు కళేబరాల ఈ రవాణా అనేది దగ్గర దగ్గర గత ఒక 6-7 సంవత్సరాలకి ఇక్కడ నడుస్తుంది. ఇది మామూలుగా ఈ రోజు స్టార్ట్ అయింది కాదు. ఎందుకు అంటే ఇది డంపింగ్ యార్డు ఏంటంటే karimnagar ఇది మరుగున ఉన్నది. ఇది జనరల్గా ఏంటంటే మామూలుగా సామాన్య ప్రజలకు ఎవరికి కనబడదు. ఏంటంటే ఇక్కడ డంపింగ్ యార్డు పొగ మాత్రమే కోతిరమ్మ ప్రజలు కనబడుతుంది. దీన్ని బేస్ చేసుకొని ఇది ఏంటంటే ఇటీవల జనాభాలో కొంచెం దూరంగా ఉంటుంది కనుక దీన్ని బేస్ చేసుకొని ఇక్కడ బొక్కల నిల్వలు చేసి ఇక్కడ నుండి హైదరాబాద్ తరలిస్తారు. అంటే మామూలుగా బొక్కలు అంటే ఒక్కొక్కసారి ఫెస్టివల్ అప్పుడు భారీ మొత్తంలో నిల్వలు చేస్తారు వాళ్ళు. ఏంటంటే ఇక్కడ షెడ్లు లాగా రెడీ చేసుకొని ఇక్కడ నుండి నిల్వ చేస్తారు. దీని ద్వారా విపరీతమైన దుర్గంధమైన వాసన, పొగ, ఈ డంపింగ్ ఇవి చేయబట్టి మాకు విపరీతమైన ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ మెకానిక్ పిలాన్లు ఎవరు ఉండడానికి ఇష్టపడతలేరు. ఇది మాకు ఏంటంటే మేము కొంతమంది చాలా మట్లు కూడా అడిగినాం, ఎందుకు వేస్తారు ఈ బొక్కలు అని. మేము ఇవన్నీ స్థానికులను వాళ్ళను తెచ్చే వాళ్ళని ప్రశ్నిస్తే మాకు ఆల్రెడీ లీగల్గా మాకు అప్రూవల్ ఉన్నది, మా కలెక్టర్ ద్వారానే మాకు బొక్కలు వేసుకోవడానికి పర్మిషన్ ఉందన్నట్టు కూడా మాట్లాడతారు. ఓకే, వాళ్ళకు ఉంటే ఇక్కడ కాదు, మీరు ఇక్కడ మేము జనాభాలో బతుకుతున్నాం కదా, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, తీయమని మేము చాలా మట్లు కోరినాం. వాళ్ళు మాత్రం ఇవరకు ఎవరు రెస్పాండ్ కాలే. ఇక నుండి దీన్ని పై అధికారులు కొంచెం చర్యలు తీసుకొని తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
అంటే మీకు అంటే ఇక్కడ జంతు కళేబరాలు వేస్తున్నారని మీకు సమాచారం అంది కదా, దీనిపై మీరు ఏమైనా ఉన్నతాధికారులకు ఏమైనా ఫిర్యాదు చేసిరా?
ఇవరకు కలెక్టర్ కూడా మేము ఫిర్యాదు చేసినాము ఒక సంవత్సరం కిందట. అప్పుడు చేసినప్పుడు అప్పుడు తాత్కాలికంగా తొలగించారు, మళ్ళీ సేమ్ రిపీట్ అయింది. అది గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాలకి అయితే రెగ్యులర్గా జరుగుతుంది ఇది.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జంతు కళేబరాలను నిర్వహిస్తారు?
ఈ రోజు ఇది కాదు. కాకపోతే దీనిపై ఎవరు ఏంటంటే ఇటు చూసేటోళ్ళు కానీ అది ఇది కాదు లేదు. ఇప్పుడు ఏంటంటే గ్యారేజీలు పెరుక్కుంటూ వస్తున్నాయి కనుక ఇప్పుడు స్మెల్ విపరీతంగా అయిపోతుంది. అంతకుముందు ఏంటంటే ఈ డంపింగ్ యార్డ్ పొగలో ఈ వాసన ఆ వాసన ఈ వాసన అని మాత్రం అందరూ నిర్లక్ష్యం చేసారు. కానీ ఇది చాలా ప్రమాదభరితమైంది, చాలా ఆరోగ్యాలు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇక దాంతో హైదరాబాద్ పోయిన తర్వాత ఏం ప్రాసెసింగ్ చేస్తారో తెలియదు, కానీ దీనివల్ల మాత్రం చాలా ఇబ్బంది జరుగుతుంది మాకు. అది సార్.
చూసారు కదా, అంటే దాదాపు ఇక్కడ దాదాపు 5 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ జంతు కళేబరాలను నిల్వ ఉంచుతున్నారు. మేము అధికారులకు చాలాసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారు. అంటే ఇక్కడ ఒక దట్టమైన పొగతో మాత్రం, దుర్వాసనతో మాత్రమే ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అనుకుంటారు. కానీ దీని వెనుక దాగి ఉన్న అసలు కోణం ఏంటంటే ఇక్కడ 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళి జంతు కళేబరాలను ఇక్కడ తీసుకువచ్చి ఒక రూములు లెక్క 4-5 రూములు లెక్క పెట్టి అందులో జంతు కళేబరాలను నిల్వ ఉంచి దీని నుండి ఒక నూనెను తయారు చేసి అదేవిధంగా రెస్టారెంట్లో కూడా సరఫరా చేయడం జరుగుతుందన్న అనుమానాలు కూడా వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంకా కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు, అతన్ని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే మీరు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు?
ఇది దాదాపుగా 4-5 సంవత్సరాల నుంచి ఈ దందా నడుస్తుందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కాకపోతే కానీ ఏంటంటే ఈ డంప్ యార్డ్ చేయబట్టి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇన్ని రోజుల నుంచి అంటే ఆ పొగతోటే ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ వాసన అనేది అసలు స్ప్రెడ్ కాలే. ఇది ఆటో నగర్ కొద్దిగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ మెకానికల్ అనేది ఈ చుట్టు ప్రాంతంలో షెడ్లు వేసుకుంటా నా కొద్దీ దాని ఇంపాక్ట్ పడుతుంది. ఆ ఇంపాక్ట్ పడే వరకు వానాకాలమైనా ఎండాకాలమైనా విపరీతమైన వాసన, ఆ వాసన చేయబట్టి పిలాన్లు ఉండలేరు, ఎక్కడికి పోలేరు. వీళ్ళు పెట్టుబడి తెప్పించుకొని మెకానికల్ వాళ్ళని పిలిస్తే వాళ్ళు వస్తలేరు. దీనిపై ఇంతకుముందు కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. ఆ తాత్కాలికంగా ఆమె ఒక 2 రోజుల్లో సాఫ్ చేసింది. కాకపోతే కానీ శాశ్వతంగా పరిష్కారం కావాలని చెప్పి ఈ మెకానిక్ తరఫు నుంచి, ఆటోనగర్ ప్రజల నుంచి, 9వ డివిజన్ ప్రజల నుంచి మేము కోరుకుంటాం, గట్టి డిమాండ్ చేస్తున్నాం మేము.
అంటే ఎస్పెషల్లీ ప్రత్యేకంగా ఇక్కడ జంతు కళేబరాలు ఇక్కడ నిల్వ చేస్తున్నారు కదా, దీని వెనుక ఎవరి హస్తం ఉందని మీరు భావిస్తున్నారు?
దాదాపుగా ఎవరు హస్తం ఉన్నదనేది తెలియదు. కాకపోతే కానీ దీన్ని దేనికి వాడుతున్నారు, అక్కడే హైదరాబాద్కి పంపిస్తున్నారా లేకుంటే ఇక్కడనే నూనె తయారు చేస్తున్నారా అనేది కొద్దిగా ఆలోచించదగిన విషయము. మీ ఎక్కడైనా అధికారులు స్పందించి శాశ్వతంగా ఇక్కడ నుంచి తీసేయాలని చెప్పి షెడ్లు ఎటువంటి ఉండొద్దు, అసాంఘిక కార్యక్రమాలు చేయొద్దు అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము.
ఇది 9th డివిజన్లోని ఇది డంప్ యార్డ్ పక్కకు ఆనుకొని కొన్నేళ్ళ నుంచి జంతు యొక్క కరాబాయాలు తీసుకొచ్చి ఇక్కడ మొత్తం డంప్ చేస్తుండ్రు. ఒక్కసారి ఇవాళ 4 ఏళ్ళ కింద కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఏదో అధికారులు వచ్చి ఇట్లా మీదకి వచ్చి ఏదో చేసినట్టు చేసి మళ్ళీ కంటిన్యూ వ్యవస్థ. వాళ్ళ చేతులు మారుతూనే అది వేస్తలేవు వాళ్ళకి అధికారులకు. ఇక్కడ నుంచి తీసుకుపోయి హైదరాబాద్కు అటు ఇటు హోటళ్ళకు నూనెకు ఎస్పెషల్లీ దీంతో ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. డంప్ యార్డ్ ఆనుకొని ఉండుట్లా దీని వెనుక ఈ వ్యవస్థ నడుస్తుందని ఎవరికి అర్థమవుతుంది. అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకొని ఈ డంప్ యార్డ్ వెనుక ఉన్న కళేబరాలను తొందరగా తీయాలి, తొలగించాలని కోరుకుంటున్నాం.
karimnagar స్మార్ట్ సిటీ దినదినం అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఇక్కడ బైపాస్ రోడ్లో ఆ గ్యారేజ్కి సంబంధించిన గ్యారేజీలు కూడా చాలా ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. దీంతో ఇక్కడ నుండి వెలువడే దుర్వాసనతో ఇక్కడ ఎవరు పనిచేయడానికి కూడా ఎవరు రావడం లేదని కూడా గ్యారేజ్కి సంబంధించిన ఓనర్లు కూడా చెప్పడం జరుగుతుంది. అంటే మూడు కాలాలు, అటు వేసవి కాలం, ఇటు చలికాలం, అదేవిధంగా వర్షాకాలంలో దీని నుంచి వచ్చే దుర్వాసనతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇంకా వర్షాకాలం అయితే చెప్పలేని దుర్వాసన వస్తుంది. అంటే చాలామందికి ఏమనుకుంటున్నారంటే ఓన్లీ డంప్ యార్డ్ నుంచి వెలువడే పొగ దుర్వాసనతో మాత్రం ఇబ్బంది పడుతున్నారు అనుకుంటారు. కానీ దాని వెనుక అసలు రహస్యం ఏంటంటే జంతు కళేబరాలను ఇక్కడ స్టోరేజ్ చేసి దీని నుంచి వెళ్ళి ఒక నూనెను తయారు చేసి karimnagar అదేవిధంగా మహానగరాలు కూడా ఆ నూనెను ఎగుమతి చేస్తున్నారన్న విషయాన్ని కూడా వీళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు స్పందించడం లేదని కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన అంటే ఎప్పుడైతే మాకు మైత్రి ఛానల్కు సమాచారం అందిందో వెంటనే మేము రంగంలోకి దిగి డంపీ యార్డ్లో అంటే ఎలాంటి జంతు కళేబరాలను ఎక్కడెక్కడ ఇక్కడ ఆవాసాలు ఏర్పాటు చేశారనే విషయాన్ని మేము బయటకు తీసాము. దాదాపు ఇక్కడ మేము వచ్చి చూసే వరకు మాకు కళ్ళు తిరిగే ఇక్కడ వ్యవస్థ కనబడ్డది. దాదాపు 4-5 జాగాలలో ఇక్కడ ఒక రూమ్ లెక్క ఏర్పాటు చేసి అందులో జంతు కళేబరాలను నిల్వ ఉంచి, అంటే ఇది ఒక సంవత్సరం నుంచి కాదు, దాదాపు 5 నుంచి 6 సంవత్సరాల నుంచి ఇక్కడ జంతు కళేబరాలు నిల్వ ఉంచి దీని నుంచి వెళ్ళి అంటే ఈ జంతు కళేబరాలను హైదరాబాదు ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ ఒక నూనెను తయారు చేసి దాని నుంచి వెళ్ళి ఒక అదేవిధంగా రెస్టారెంట్లకు అదేవిధంగా షాపులకు కూడా వీళ్ళు దిగుమతి చేస్తున్నారు. దీంతో అది వాడిన ఆ నూనెను వాడిన ప్రజలు చాలా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. దీంతో ఇక్కడ పక్కనే మానేరు రివర్ ఫ్రంట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని పక్కన ఇక్కడ డంప్ యార్డ్ కూడా ఉంది. మన కేంద్ర మంత్రులు బండి సంజయ్ అదేవిధంగా మనోహర్ లాల్ ఖట్టర్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఏమని హామీ ఇచ్చారంటే karimnagar ప్రజలకు శుభవార్త అందజేస్తాము, ఇక్కడ నుంచి వెళ్ళి డంప్ యార్డ్ను ఎత్తివేస్తాం మరికొద్ది రోజులని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో ఇక్కడ ఒక భయంకరమైన ఘటన ఇక్కడ వెలుగు చూసింది. డంప్ యార్డ్లో జంతు కళేబరాలను కూడా ఇక్కడ అక్రమంగా ఇక్కడ నిల్వ ఉంచి వాటి నుంచి వెళ్ళి నూనెను తయారు చేసి ఎగుమతి చేస్తున్నారన్న అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి తక్షణమే ఇక్కడ నుంచి వెళ్ళి ఈ జంతు కళేబరాలను ఉన్న స్థావరాలను ఇక్కడ నుంచి వెళ్ళి తీసివేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.